ఈ నెల 19న ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ లంబాడీల ఆత్మగౌరవ వేదిక ఆధ్వర్యంలో నిర్వహించబోయే లంబాడీల ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలని లంబాడీ విద్యార్థి సంఘం నాయకులు పిలుపునిచ్చారు. ఈ మేరకు ఓయూ ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో ఆత్మగౌరవ సభ సంబంధించిన గోడ పత్రికను ఘనంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. లంబాడీలను ఎస్టీ జాబితాల నుంచి తొలగించేందుకు కొంతమంది కుట్రలు పన్నుతున్నారని, ఆ కుట్రలను తిప్పికొట్టేందుకే ఈ నెల 19న ఇందిరా పార్క్ వద్ద ఆత్మగౌరవ సభను నిర్వహించడం జరుగుతుందన్నారు. లంబాడీల హక్కుల ఆత్మగౌరవం కోసం తలపెట్టిన ఈ సభకు లంబాడీ జాతి పెద్దలు, మేధావులు, ఉద్యోగ సంఘాల నాయకులు, ప్రొఫెసర్లు, ప్రజా విద్యార్థి సంఘాల నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత.
వాడెవడు వీడెవడు, వాడెవడు వీడెవడు. జై తెలంగాణ.
మీరు ముఖ్యమంత్రిగా అయ్యిర్రు. ఈ లంబాడీలు మిమ్మల్ని ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టిర్రు. కానీ ఈరోజు లంబాడీలు తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలకు చాలా రకాలైన అన్యాయాలు జరుగుతున్నాయి. నేను ఒకటే మా తమ్ముళ్లకు, అన్నలకు, మా యొక్క జాతి మేధావులకు, విద్యార్థి నాయకులకు, మా గిరిజన ఉద్యోగ సంఘాలకు అందరు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఈ నెల 19వ తేదీ నాడు ఇందిరా పార్కులో ఈరోజు లంబాడీలు అంతా కూడా లంబాడీల ఆత్మగౌరవం కొరకు లంబాడీ బిడ్డలంతా కూడా ఇంటింటికి ఒకరు కదిలి, ఇంటింటికి ఒకరు కదిలి ఈరోజు ఇందిరా పార్క్ చేరుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. 9వ తారీఖు నాడు ఆత్మగౌరవ సభ, లంబాడీల ఆత్మగౌరవ సభ హైదరాబాద్లో జరపబోతున్నాం. ఈ ఆత్మగౌరవంతో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలంగాణ ప్రభుత్వానికి మాకు ఆదివాసులకు చిచ్చు పెడుతున్నటువంటి కొంతమంది కుహనా మేధావులు, ఈరోజు చాలా మంది మేధావులు మాట్లాడుతూ ఉన్నారు లంబాడీలు అసలు ఎస్టీలు కాదంట అని. ఈ కుహనా మేధావులకు మేము అడుగుతా ఉన్నాం, మీరు ఎక్కడ చెప్తే అక్కడ ఓపెన్ డిబేట్కి మేము సిద్ధం ఉన్నాం. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులుగా, మేము ఇక్కడ చదువుకున్నటువంటి మేధావులుగా, మా కులంలో మా లంబాడి సమాజంలో ఉన్నటువంటి మేధావులు ఎక్కడికైనా వస్తారు, ఎక్కడికైనా ఓపెన్ డిబేట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా సిద్ధంగా ఉండాలి. ఎవరైతే తెల్లం వెంకట్రావు వస్తారా, సోయం బాపురావు వస్తారా, ఎవరు వస్తారో రండి. మేము భారత రాజ్యాంగంలో చేరినటువంటి, రాజ్యాంగంలో ఉన్నటువంటి మేము ఏ షెడ్యూల్లో ఎట్లా వచ్చినాం, ఏ రకంగా రాష్ట్రపతి గెజిట్ ఇచ్చిండు, ఏ రకంగా మేము గతము నుండి స్వాతంత్రం పూర్వం నుండి ఈ రోజు వరకు లంబాడీలు ఎస్టీలుగా ఏ రకంగా చలామణి అవుతున్నారో మేము పూర్తి ఆధారాలతో మీ ముందుకు వచ్చి పెడతాం.